భీమడోలు శ్రీ మన్మహ గణపతి ఆలయంలో స్వామివారికి సమకూర్చిన వెండి మకర తోరణానికి సంప్రోక్షణ కార్యక్రమం సోమవారం శాస్త్రోక్తంగా వైభవంగా జరిగింది. సుమారు పది లక్షల రూపాయల వ్యయంతో తొమ్మిది కేజీల వెండితో శ్రీ మన్మహ గణపతి స్వామివారికి దాతల సహకారంతో ఇటీవల సమకూర్చిన వెండి మకర తోరణానికి ఆలయ అర్చకులు బృందావనం శేష భట్టాచార్యులు, దాతలు, గ్రామ పెద్దల భాగస్వామ్యంతో విశేష పూజలు, సంప్రోక్షణ పూజలు అనంతరం స్వామివారికి అలంకరించారు. ఈ సందర్భంగా ఆలయ చైర్మన్ దత్తాడ శ్రీనివాసరాజు మాట్లాడుతూ భక్తుల కోరిన కోర్కెలు తీర్చే కొంగు బంగారంగా భీమడోలు మన్మహ గణపతి స్వామివారి పూజలు అందుకుంటున్నారని, దాతల సహకారంతో స్వామివారికి వెండి మకర తోరణాన్ని ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఈ నెల ఇరవై ఏడు బుధవారం నుంచి ఆలయంలో అంగరంగ వైభవంగా స్వామివారి గణపతి నవరాత్రులు నిర్వహించనున్నట్లు పేర్కొన్నారు. కార్యక్రమంలో ఆలయ నిర్వాహకులు, దాతలు, గ్రామ పెద్దలు, భక్తులు పాల్గొన్నారు.
సకల కార్యం అనుకూల్యత. ఓం తద్బ్రహ్మ, ఓం తద్వాయు, ఓం తదాత్మా, ఓం తత్సత్యం.
భీమడోలు గణపతి సెంటర్లో వేంచేసి ఉన్న శ్రీ మన మహా గణపతి స్వామి వారికి మరి ఈ రోజు భక్త మహాశయులు ఇచ్చిన ఎనిమిది కేజీలు వెండి వెండితో సుమారు పది లక్షల రూపాయల వ్యయంతో వెండి మకర తోరణం చేయించి ఈ రోజు స్వామివారికి అలంకారం చేశాం. మరి ఈ వెండి మకర తోరణానికి ఇచ్చిన భక్త మహాశయులందరూ కూడా ఆలయ కమిటీ తరఫున మరి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ వారందరికీ కూడా మరి భోగభాగ్యాలు అష్టైశ్వర్యాలు ఇచ్చి కాపాడాలని ప్రార్థిస్తున్నాం. మరి ఇక్కడ ఈ స్వామివారు చాలా మహిమ గలవారు. ఇక్కడ కోరిన కోరికలు తీర్చే స్వామి. మరి స్వామికి మరి అందరూ కూడా భక్తులు గ్రామస్తులందరూ కూడా వచ్చేసి మరి స్వామివారి కృపా కటాక్షాలు పొంది స్వామివారి ఆశీస్సులు పొంది మరి ఈ గుడికి అభివృద్ధికి మా పాటుపడుతున్న అందరికి కూడా గ్రామస్తులందరూ కూడా భక్త మహాశయులందరూ కూడా ఆలయ కమిటీ తరఫున మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ మరి గణపతి నవరాత్ర మహోత్సవం కూడా బుధవారం నుంచి స్టార్ట్ అవుతుంది. అరవై ఒక్క నవరాత్ర మహోత్సవాలు మరి నవరాత్ర మహోత్సవాలు కూడా అన్ని ఏర్పాట్లు పూర్తి చేశాం. బ్రహ్మాండమైన లైటింగ్ అన్ని చక్కటి సాంస్కృతిక కార్యక్రమాలతో మరి ఏర్పాటు చేశాం. మా నవరాత్రి కార్యక్రమాలు కూడా భక్త మహాశయులందరూ కూడా ఇచ్చేసి నవరాత్ర మహోత్సవాలు దిగ్విజయం చేయాలని కోరి ప్రార్థిస్తూ మరొకసారి ఈ వెండి మకరతోరణానికి ఇచ్చిన విరాళం ఇచ్చిన భక్త మహాశయులందరూ కూడా ఆలయ కమిటీ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.